హలో ఎవర వెల్కమ్ టు ప్రభాష్ వంస్ వాళ్ళ కలర్ అప్డేట్ వచ్చేసి తేదీ ఇరవై ఒకటి జాన్యువరి రెండు వేల ఇరవై ఆరు మార్నింగ్ ఆరు గంటల నుండి ఈవినింగ్ ఆరు గంటల వరకు అయితే చెప్పడం జరుగుతుంది ట్వల్ అవర్స్ ఇక నక్షత్ర విషయానికి వచ్చేస్తే శ్రావణం జాష్ట నక్షత్రాలు రెండు నక్షత్రాలు అయితే నడుస్తాయి అలాగే ఈరోజు బుధవారం శుక్లపక్షం నా నుండి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది దారిలో పెట్టుకోండి బెల్ ఐకాన్ అనేది దారిలో పెట్టడం వల్ల నేను పెట్టే డైలీ కలర్ అప్డేట్ అనేది మీకు నోటిఫికేషన్ అనేది ముందుగా రావడం జరుగుతుంది అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు మరింత మోటివేషన్ ఇలాంటి కొంతమంది వ్యక్తులకు రీచ్ అయితే అవుతుంది ఇక డిస్క్లైమర్ విషయానికి వస్తే గమనిక మా వీడియో ప్రధాన ఉద్దేశం కేవలం మా ప్రాచీన సంస్కృతిని మరియు ప్రాచీన కోడి శాస్త్రాన్ని ఐ మీన్ ఒకటి శాస్త్రాన్ని ప్రోత్సహించడం లేదా సంరక్షించడం మాత్రమే అంతేకాని ఇటువంటి జూతం లేదా కోడి పందాలను ప్రోత్సహించడం కాదు నోటి ఇక జాముల విషయానికి వస్తే మొదటి జాము ఆరు గంటల నుండి ఎనిమిది ఇరవై నాలుగు నిమిషాల వరకు నగ్గే పుంజులు కోడి కాకి ముసుగు రంగు వచ్చేసి కోడి పెంగలి తెల్లచూ తెల్లకూసి కోడి పింగలి వీటిని వీటిలో చూపులకి గెలిచే రంగులు వచ్చేసి కోడి కాకిడాగ నల్లకట్టు రసంగి కోడిచూపు నల్ల మైల బూడిద రంగు మైల కోడి చూపు కోడి రసంగి కోడి సీతవ ఇవన్నీ కూడా చూపులకు గెలిచే రంగులు అలాగే చూపులు కోడిపోయే రంగులు వచ్చేసి కోసి నెమలి డేగ అంటే నెమల నెమలచూపు నల్లకూసి లేదా నల్లబొంగు నెమల పింగలి గౌడు నెమలి నల్లబోర నెమలి శుద్ధ నెమలి కాకి పింగలి నల్లబొట్ల సేతువ పసిమ సేతువ నెమలి కెక్కెర నెమలి అబ్రాస్ తెల్లకెక్కెర ఇవన్నీ కూడా చూపులు కోడిపోయే రంగులు ఇవన్నీ మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి చూడండి ఇవన్నీ చూపులు కోడితే ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి రెండో జామ్ వచ్చేసి ఎనిమిది ఇరవై నాలుగు నిమిషాల నుండి పది నలభై ఎనిమిది నిమిషాల వరకు ముసుగు రంగు వచ్చేసి నల్ల కూసి కాకి డేగ ఏంటంటే నల్లకూసి లేదా నెమలి చూపు కాకి కాకి డాగ చూపులు గెలిచే రంగులు వచ్చేసి నల్లబోర నెమలి డాగ కాకి డాగ పసిమ కాకి శుద్ధ డాగ తుమ్మిదివన్న కాకి గట్టి కాకి ఇటుక ఎరుపు మించిన డాగ నల్ల డాగ నల్లకట్టు రసంగి ఇవన్నీ కూడా చూపులకు గెలిచే రంగులు ఇవన్నీ కూడా చూపులకైతే పెట్టుకోవచ్చు అలాగే చూపులకు ఊడిపోయే రంగులు బొంగు కోడి పెంగలి బొంగు అంటే తెల్లబొంగు లేదా తెల్లకొసి కోడి పెంగలి ఈ క్యూలు కోడిపోయిన వాళ్ళు అయితే కోడి కాకిడాక నల్ల నల్లకట్టు రసంగి కోడి చూపు నల్ల మైల రంగు మైల కోడి పచ్చకాకిడాగ కోడి రసంగి కోడి సీతవ చాలామంది కోడి సీతవ అంటే ఏంటంటున్నారు కోడి సేతు అంటే తెల్ల కుసులు తెల్ల చెవులు అంటారు కదండి తెల్ల గోపులు లేదా తెల్ల చెవులు అంటారు కదా అవి కోడి సేతుకి వచ్చే అవకాశం అయితే ఉంటుంది ఇవన్నీ కూడా చూపులు కూడిపోయే రంగులు చూపులు కూడిపోయే రంగులు మ్యాక్సిమం పెట్ట పెట్టకుండా ఉండడానికి అయితే ట్రై చేయండి మూడో జామ్ వచ్చేసి పది నలభై ఎనిమిది నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ మూడో జాములో ముసుగు రంగు వచ్చేసి నెమల పింగలి నల్లకూసి నెమల పింగలి మీ దగ్గర నెమల పింగలు లేకపోతే నెమలి సవలా కూడా పెట్టుకోవచ్చు తెల్ల సవల నెమల సవల చూపులకి గెలిచే రంగులు వచ్చేసి గౌడు నెమలి పిచ్చుక బోర నెమలి ఎర్ర ఎరుపు పసుపు గల గౌడు నెమలి ఎర్ర నెమలి ఎర్ర పూల ఎర్ర ఎర్రబొట్లు సేతువ నెమలి డాగ శుద్ధ డాగ ఇవన్నీ కూడా నల్ల కూసి లేదా నల్ల నల్లబొంగు చేసి నెమల చూపు ఉండాలి అప్పుడే విజయాలు అయితే సాధిస్తాయి అలాగే వీటి మీద చూపులు కూడిపోయే రంగులు ఏంటంటే బొంగు కోడి కాకి కోడి కాకి డేగ కోడి కెక్కెర కోడి ఎర్రకెక్కర రంగు మైల కోడి డాగ కోడి పచ్చకాకి కోడి పచ్చకాకి డాగ ఎర్ర గేరువ గరుడ మైల మిరప పండు డాగ ఇవన్నీ కూడా చూపులకైతే ఓడిపోయే రంగులు ఇవన్నీ కూడా చూపులకైతే ఓడిపోయే రంగులు ఇవి మ్యాక్సిమం పెట్టకుండా ఉండడానికి చూపుల్లో పెట్టకుండా ఉండడానికి అయితే ట్రై చేయండి ఇక నాలుగో జామ్ వచ్చేసి ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు ముప్పై ఆరు నిమిషాల వరకు మూడు ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ నాలుగో జాములో ముసుగు రంగు వచ్చేసి కోడి డాగ లేదా ఎర్రకెక్కర ముసుగు రంగు ఈ రెండు అయినా ఏ ఏవైనా పెట్టుకోవచ్చు విజయం అయితే సాధిస్తుంది కోడి చూపు అంటే తెల్ల బొంగులు లేదా తెల్ల పొస్త చేసి ఉండాలి అలాగే చూపులకు గెలిచే రంగులు ఏంటంటే కోడి డాగ చింతపిక్కల రసింగి ఎర్రబొట్ల సేతువ గాజు కక్కెర ఎర్రపోల నల్లబోర డాగ శుద్ధ డాగ పండు డాగ ఇవన్నీ కూడా చూపులు కోడిపోయే చూపులకు గెలిచే రంగులు ఏంటంటే తెల్లకూసి లేదా తెల్ల బొంగు చేసినవి ఇవన్నీ కూడా చూపులకు గెలిచే రంగులు వీటి మీద చూపులు కూడిపోయే రంగులు ఏంటంటే లేదా నల్లకూసి లేదా నల్ల బొంగు చేసిన నెమల పచ్చకాకి నొల్లబోర నెమలికాకి నల్ల కాకి డాగ నల్లకట్టు అబ్రాస్ నల్లకట్టు రసంగి శుద్ధ నెమలి సవల గట్టి కాకి నెమలి తుమ్మిదివన్న కాకి కాకి సవల నల్ల కాకి ఇవన్నీ కూడా చూపులు కోడిపోయే రంగులు ఇవన్నీ కూడా చూపులు కోడిపోయే రంగులు వచ్చేసి ఇవన్నీ కూడా విజి ఓడిపోవడానికి అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది ఇవన్నీ పెట్టకుండా ఉండడానికే మ్యాక్సిమం ట్రై చేయండి ఐదో జామ్ వచ్చేసి మూడు ముప్పై ఆరు నిమిషాల నుండి ఆరు గంటల వరకు ఈవినింగ్ ఆరు గంటల వరకు ఇది ఐదో జాము ఐదు జాముల కింద అయితే విభజించ విభజించారు పగలపందు నైట్ పందెం ఐదు జాములకి అయితే ఐదు జాముల కింద అయితే విభజించారు ఇది పగలబందుం అయితే చెప్పడం జరిగింది మనం ఇది ఐదో జాము ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి కాకి పింగలి నల్ల కూసి లేదా నల్ల బొంగు చేసిన కాకి సవలా కానీ కాకి నెమలి కానీ కాకి పింగల కానీ వీటిలో ఏవైనా పెట్టుకోవచ్చు ముసుగు రంగుకి అలాగే చూపులు గెలిచే రంగులు వచ్చేసి సీతవ కాకి పింగలి నెమలి పచ్చకాకి నెమలి పింగలి నల్లబోర కాకిసవల తుమ్మిది తొమ్మిదివన్న కాకి పచ్చ కాకి నల్ల కాకి డేగ నలుపు పచ్చ కాకి డేగ నల్ల గట్ నల్ల గట్టి అబ్రాస్ నల్ల బొట్ల సీతవ గట్టి కాకి ఇవన్నీ కూడా చూపులు గెలిచే రంగులండి చూపులకైతే గెలవడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంటాయి ఇవన్నీ నేను ఇప్పుడు చూపులు కూడిపోయే రంగులు కూడా చెప్పడం జరుగుతుంది తెల్ల బొంగు చేసిన కోటి డాగ అంటే తెల్ల తెల్ల తెల్లకూసు చేసి ఉండాలి ఈ తెల్లబొంగులు తెల్ల తెల్లకూసి చేస్తున్న కోడి డాగలు అంటే ఓడిపోయే రంగులే చెప్పడం జరుగుతుంది కోడి కెక్కెర కోడి మైల బూడిద రంగ మైల కోడి డాగ కోడి పచ్చకాకి డాగ కోడి కాకి డాగ కోడి నెమలి గేరువ గరుడ మైల మిరపపండు డాగ ఇవన్నీ కూడా చూపులు కోడిపోయే రంగులు ఇవన్నీ కూడా చూపులు ఓడిపోయే రంగులు ఇవన్నీ కూడా పెట్టడా పెట్టకుండా ఉండడానికి అయితే ట్రై చేయండి ఎందుకంటే ఇవన్నీ ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి ఈ జాములో ఇక నక్షత్ర విషయానికి వచ్చేస్తే రెండు నక్షత్రాలు అయితే నడుస్తాయి ముందుగా శ్రావణం శ్రావణం నక్షత్రం పంతొమ్మిది జనవరి రెండు వేల ఇరవై ఆరు మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషాల నుండి ఇరవై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఆరు మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషం వరకు అయితే జరుగుతుంది ఈ నక్షత్రం అలాగే ఈ నక్షత్రంలో నగ్గే రంగులు వచ్చేసి తెలుపు గల కోడి తెలుపుగల నెమలి ఈ మూడైతే నడుస్తాయి అలాగే వీటి మీద ఆపోజిట్ ఓడి రొంగలు ఏంటంటే కాకి తెలుపు గల నెమలు తెలుపుగల డాగ మీద ఓడిపోతుంది కాకి డాగ పెంగలి కోడి మీద ఓడిపోతుంది గల నెమలి తెలుపు గల నెమల మీద ఊడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి మరొక నక్షత్రం వచ్చేసి ధనుష్టి నక్షత్రం ఇరవై జనవరి రెండు వేల ఇరవై ఆరు మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషం నుండి ఇరవై ఒకటి జన్యువరి రెండు వేల ఇరవై ఆరు మధ్యాహ్నం రెండు గంటల ఒక నిమిషం వరకు కూడా జరుగుతుంది ఈ నక్షత్రం అనేది గెలిచే రంగులు వచ్చేసి నెమలవన్నె కాకి పశ్చిమ గల కాకి కోడి డాగ అలాగే వీటి మీద ఓడిపోయి వచ్చేసి ఎర్ర కాకి కోడి ఎర్రకోడి నెమలవన్నే కాకి మీద ఓడిపోతాయి గల డాగ కోడి పసుపు గల కాకి మీద ఓడిపోతాయి కోడి కోడి నెమలి నలుపు గల నలుపువన్నే కోడి గల డాగ కోడి మీద ఓడిపోతాయి పశిమ కల డాగ డాగ మీద ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటాయి ఇది వచ్చేసి కలర్ అయితే చేంజ్ చేసాం ఇది ఎలా ఉందో కామెంట్ చేయండి ఒకవేళ మీకు అర్థమైతేనే ఇక దిక్కుల విషయానికి వస్తే దక్షిణం ఉత్తరం ఈ రెండు కూడా నడవడం అయితే జరుగుతుంది ఈ రోజున అలాగే దక్షిణం వైపు నుంచి వదిలితే ఏంటంటే దక్షిణం వైపు నుంచి నడిచి వెళ్తే ఎక్కువగా విజయాలు అనేవి సాధించడానికి అవకాశాలు అయితే ఉంటాయి అలాగే ఉత్తర వైపు నుంచి వచ్చింది అలాగే అవజయం పాలయ్యే అవకాశం అయితే అంటే ఓడిపోయే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీకు అర్థమైనట్లయితే నా కంటెంట్ వర్త్ అనిపిస్తే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్లైకన్ అనేది దారిలో పెట్టుకుంటే బెల్లైకన్ అనేది దారిలో పెట్టుకోవడం వల్ల నేను పెట్టే డైలీ వీడియోలు కూడా మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది